రథసప్తమి వేడుక సందర్భంగా Siddipet Komati Cheruvu ruby necklace పైన సామూహిక సూర్య నమస్కారాల ప్రదర్శన నిర్వహించాము. ఇందులో వివిధ వర్గాల వారు కూడా బ్రహ్మాండంగా వచ్చారు. అదేవిధంగా విద్యార్థులు కూడా విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ ప్రదర్శన ద్వారా సమాజానికి ఆరోగ్య సందేశాన్ని ఇవ్వడం మా లక్ష్యము. అదేవిధంగా జీవితంలో అందరికీ యోగాను భాగం చేయడం కూడా మా లక్ష్యంలో ఒకటి. ఈ క్రమంలోనే వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. నెక్స్ట్ నైన్త్ రోజు, ఫిబ్రవరి నైన్త్ రోజు సిద్దిపేటలోనే ఒక శత సహస్ర సూర్య నమస్కారాల ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయి yoga పోటీలు నిర్వహిస్తున్నాము. ఇది వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు కాబోతుంది. కాబట్టి ఈ యోగాను, సూర్య నమస్కారాలు, ప్రాణాయామము, ధ్యానాన్ని జీవితంలో భాగం చేసుకోవడంతో పాటు రెగ్యులర్గా సాధన చేసి ఆరోగ్యశ్రవంతులు కలిసి ఈ ప్రపంచ ఆరోగ్య ప్రపంచాన్ని సృష్టించాలని కోరుతున్నాము. సిద్దిపేట అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందింది. ఎన్నో అవార్డులను, రివార్డులను కైవసం చేసుకుంది. అదేవిధంగా ఈ yoga రంగంలో కూడా, ఈ సూర్య నమస్కార ప్రదర్శనలో కూడా తన విశిష్టతను చాటుకొని ఒక జాతీయ స్థాయిలో మనము జెండా ఎగరవేయడం కోసం చేస్తున్న ప్రయత్నానికి అందరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
మన వ్యాస మహర్షి yoga సొసైటీ తరపు నుంచి ఈరోజు కోమటి చెరువు దగ్గర రూబీ నెక్లెస్ రోడ్లో నిర్వహించిన ఈ సూర్య నమస్కారాల సామూహిక సాధన చాలా విజయవంతంగా జరిగింది. ఈ సూర్యుడు మనకు కనిపించే ఆదిదేవుడు, ప్రత్యక్ష దైవం. సూర్యుడి వల్ల మనలో డి విటమిన్ కలుగుతుంది. అలాగే సూర్య నమస్కారాల వలన రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది, మన బోన్స్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి. అలాగే మనలో ఉండే వెయిట్ లాస్ జరుగుతుంది, మన బాడీని కరెక్ట్ గుడ్ షేప్లోకి తీసుకొస్తుంది. అందుకే సూర్య నమస్కారాలు చాలా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచివి. అలాగే మనకు నైన్త్ రోజు సండే రోజు సూర్య నమస్కారాల యొక్క కాంపిటీషన్ జరుగుతుంది. Girls high school girls high school గ్రౌండ్లో సూర్య నమస్కారాల కాంపిటీషన్ జరుగుతుంది. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అందరూ కూడా తప్పకుండా చేసుకోండి. దానిలో లక్ష సూర్య నమస్కారాల గురించి ట్రై చేస్తున్నాము. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ కోసం కూడా ట్రై చేస్తున్నాం. సో అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మెడల్, సర్టిఫికేట్ అందజేయబడుతుంది. దయచేసి అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
సపరేట్గా మంచిగా
మోచేతుల వద్ద ఉన్న మజిల్స్ అన్నీ కూడా ఫ్రీ అవుతూ ఉంటాయి, జాయింట్స్ ఫ్రీ అవుతూ ఉంటాయి. Four, five, okay, relax, relax. ఇప్పుడు bend forward.
Eight breathe in up. Nine, three breathe out, left side. తల మోకాలికి తగిలే విధంగా ట్రై చేయాలి. Four breathe in center. Five breathe out, bend right side. Six breathe in up. Seven breathe out. Ten breathe in. Eleven breathe out. Twelve breathe in. Belly ఫ్యాట్ని burn చేస్తుంది. వెస్ట్ చుట్టూ ఉన్న అనవసరమైన ఫ్యాట్ బర్న్ జరుగుతుంది. బ్యాక్ బోన్లో మంచి ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు center. Three breathe out and left side. Four breathe in center. Ten breathe in. Eleven breathe out. Twelve breathe in. Out, in, out, in, out. Okay, knees రెండు ఒకేసారి up down, up down, up down. మోకాల్లో ఉన్న జాయింట్స్ అన్ని ఫ్రీ అవుతుంటాయి. బటర్ఫ్లై. బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి, తల కూడా straight. Knees up and down. Butterfly daily చేస్తూ ఉండాలి. Okay, relax, relax. కాళ్ళు రెండు ముందు వైపు. శిథిల దండాసన అంటాం లేదా నిష్పంద భావాసన అంటాం. సిట్టింగ్లో సూక్ష్మ yoga చేసిన తర్వాత ఇలా విశ్రాంతిని తీసుకుంటూ ఉండాలి. రెండు జాయిన్ చేసి స్లోలీ స్టాండింగ్ పొజిషన్. సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్న. ఓకే, నమస్కార స్థితి. ఓం మిత్రాయ నమః. Back Ardha Chakrasana. Three breathe out, bend forward, Padahastasana. Four breathe in, right leg back side, Hasva namaskar. Knees, chest, chin మూడింటిని ఫ్లోర్కి తగిలించాలి. Seven Bhujangasana. Breathe out. Eight Parvatasana. Nine right leg forward. మళ్ళీ చేతుల మధ్యలోకి ఫుట్ను వేళ్ళని పట్టుకోండి. లెవెన్ బ్రీత్ ఇన్ అర్ధ చక్రాసన, బ్యాక్ బెండింగ్. ఇదంతా కూడా ఒక రౌండ్. ట్వెల్వ్ స్టెప్స్ ఉంటాయి సూర్య నమస్కారాల్లో. అలాగే పర్వతాసన. Six Sashtanga namaskar.
Seven, Bhujangasana, Padahastasana. Eleven, Ardha Chakrasana. Twelve, eleven, twelve. Om Khagaya Namaha. Two, three, four, right leg. సూర్య భగవానుడు బంగారు రంగులో ప్రకాశాన్ని ఎలాగైతే కప్పివేస్తూ ప్రాణాయామం. ఓకే అండి, నెమ్మదిగా కాళ్ళు రెండు జాయిన్ చేసి స్లోగా రైట్ సైడ్ టర్న్ చేసి కూర్చోండి. రైట్ ఆల్రెడీ మనం ప్రాక్టీస్లో ఉన్నాం, చాలా రోజులే అవుతుంది అని అనుకుంటే వన్ is to two ratio, అంటే బ్రీత్ ఇన్ ఎంత తీసుకుంటామో బ్రీత్ అవుట్ అంతే వదులుతూ ఉండాలి, లేదా బ్రీత్ ఇన్ ఎంత తీసుకుంటామో దానికి రెట్టింపు బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. Right breathe in, left breathe out. ఈ సూర్యభేద ప్రాణాయామ హై బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దు, లో బీపీ ఉన్న వాళ్ళు అయితే డైలీ చేస్తూ ఉండాలి. మరొకసారి బ్రీత్ ఇన్, ఓకే.
అంటే సూర్య భగవానుని యొక్క సూర్యకిరణాల శక్తిని, సౌరశక్తిని మొక్కలు మనకు ఆహార శక్తిగా మార్చ మార్చుతున్నాయి. వాటి నుంచి మనం మళ్ళీ వారి ఆహారాన్ని భుజించి మనం రోజు కావాల్సిన మన డైలీ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. ఎవరికైనా కూడా మనకు ఏదైనా సహాయం చేస్తే వాళ్ళకు మనం ఏం చేస్తామంటే thanks చెప్తాం.
సూర్యుడిని మాత్రమే చూస్తూ ఉండాలి.